కృష్ణా జిల్లా రాజకీయాల్లో కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన టీడీపీ సీనియర్ నేత దేవినేని నెహ్రూ కన్నుమూశారు. ఆయన మరణం తనకు తీవ్రంగా కలిచివేసిందని అనుచరులు, వర్గీయులు, కార్యకర్తలు కన్నీరు మున్నీరు అవుతున్నారు. నెహ్రూ అనుచరులతో ఒక మీడియాతో మాట్లాడారు. స్టూడెంట్గా ఉన్న రోజుల నుంచి అందరినీ కలుపుకునే పోయే వ్యక్తిత్వం అని చెప్పుకొచ్చారు. రాజకీయ ప్రస్థానం 1983, 1985, 1989, 1994, 2009లో ఎమ్మెల్యేగా నెహ్రూ గెలుపొందారు. ఆయన స్టూడెంట్గా ఉన్న రోజుల్లో టీడీపీ చేపట్టిన కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనేవారు పలువురు సీనియర్లు చెబుతున్నారు. 1992లో యునైటెడ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ USOను నెహ్రూ ఏర్పాటు చేశారు. ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే ఒక బలమైన శక్తిగా ఎదిగింది. అనంతరం వంగవీటి నెహ్రూ వర్గాల మధ్య వివాదాలు చెలరేగాయి. ఈ గొడవల్లో నెహ్రూ సోదరుడు ప్రత్యర్థుల హత్య చేశారు. 1983లో టీడీపీ ఆవిర్భావ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో దేవినేని చేరారు. అదే ఏడాది కంకిపాడు నియోజకవర్గంలో నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత 1985, 89లో ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. 94లో గెలుపొందిన తర్వాత ఆయన మొదటిసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఎన్టీఆర్ హయాంలో ఉన్నత విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఎన్టీఆర్కు అత్యంత సన్నిహితుడు. ఎన్టీఆర్ మరణించినప్పుడు ఆయన పక్కనే ఉన్నారు. చివరి వరకు ఎన్టీఆర్తో ఉన్న నెహ్రూ ఆయన మరణ అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ మారినప్పుడు ఎన్టీఆర్ఏ తమ దైవమని చెప్పుకొచ్చేవారు. 2004లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడిపోయి ఆయన 2009లో గెలుపొందారు. 2014 ఎన్నికలలో పోటీ చేసి ఓడిపోయారు. రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ పార్టీకి జనాల ఆదరణ లేకపోవడంతో ఆయన కాంగ్రెస్ ఇటీవల కాలంలో సీఎం chandrababu naidu ఆధ్వర్యంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. నెహ్రూ తన వారసుడిగా అవినాష్ రాజకీయాల్లోకి తీసుకొచ్చి విశ్రాంతి తీసుకుందామని అనుకున్నారు. ఇందుకు అన్ని సిద్ధంగా చేసుకున్నారని తెలిసింది. పలుమార్లు ఇదే విషయంపై సీఎం chandrababu naidu టీడీపీ సీనియర్ల నేతలతో, వర్గీయులతో చర్చించినట్లు తెలిసింది. ఇంతలోనే అనారోగ్యం చికిత్స పొందుతూ హఠాన్మరణం చెందడం ఆయన కుటుంబీల్లో, విజయవాడ వాసుల్లో తీవ్ర విషాదం నింపింది.